కరీంనగర్ జిల్లా శంకరపట్నం మండలం వంకాయగూడెం గ్రామం మాధవ సాయి గార్డెన్లలో ఆదివారం కేశవపట్నం జడ్పీహెచ్సి హై స్కూల్ తొంభై ఎనిమిది తొంభై తొమ్మిది బ్యాచ్ పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం ఘనంగా నిర్వహించారు. తరువాత హైస్కూల్లో చదువుతున్న విద్యార్థులు మరోమారు తిరిగి కలుసుకున్నారు. మొదటగా సరస్వతి పూజతో కార్యక్రమాన్ని ప్రారంభించారు. అదేవిధంగా హైస్కూల్ పిట్టగోడలపై, మెట్లపై, తరగతి గదిలో కూర్చున్న స్థలం వెళ్లి తిరిగి ఇరవై ఐదు సంవత్సరాలు వెనక్కి వెళ్లారు. చిలిపి చేష్టలను ఒకరిపై మరొకరు వేసుకున్న ఫుల్ జోకులను తోటి విద్యార్థులకు తీరును ఇచ్చాక అసైన్మెంట్లో చేయకపోతే గురువు దండించిన విధానాన్ని నెమరు వేసుకున్నారు. చదువు పూర్తి అయిన తరువాత ఉన్నత చదువులు, ఉద్యోగాలు, వ్యాపారాలు, వ్యవసాయ రంగంలో స్థిరపడి పెళ్లిళ్లు, సంతానం, ప్రస్తుతం పిల్లలు చదువు చేస్తున్న పని గురించి వాటి పూర్వ విద్యార్థులు ఎవరికి వారు వేదికపై వచ్చి తెలియపరిచారు. ఈ సమావేశంలో ప్రధానోపాధ్యాయులు రాజామోహన్, నాగేశ్వరరావు, అమిత్, సత్యమ టీచర్ ఉపాధ్యాయులను ఘనంగా సన్మానించారు.
నేను ఇప్పుడు కొంచెం మనం చెప్పే స్టేజ్లో అంటే టెన్త్లో ఏమంటారు వీడుకోలు సమావేశంలో ఈ విషయాలు చెప్తే అవి టూ అర్లీ అయిపోతాయి. అప్పుడు అర్థం కానటువంటి స్టేజ్లో ఉంటారు. కానీ ఇప్పుడు స్పష్టంగా అర్థం చేసుకునేటువంటి స్టేజ్లో ఉన్నారు కాబట్టి చెప్తున్నాను నేను. నేను ఇప్పుడు చాలామంది అన్నారు, ఒకవేళ నాకు పిలిచినా పిలవకపోయినా నాకు తెలిసిన వచ్చి నేను ఫలానా మార్చిలో జరిగినటువంటి మీ ఆత్మీయ సమ్మేళనంలో చెప్పిన మరి ఎంతమంది దానికి ఆచరించిండ్రు అని అడుగుతారు. సి బాధాకరమైనటువంటి విషయం, నేను పొలుస్తున్నానని అనుకోకూడదు. కుక్క కూడా తను కూర్చున్న చోట తోకతో క్లీన్ చేసుకుని కూర్చుంటుంది. మనకు లేదా నేను నా భార్యకి పిల్లలకు చేసుకోవడం పెద్ద గొప్ప కాదు. మన
ఉన్నాం సార్. మేము డెఫినెట్గా మర్చిపోలేము జీవితాంతము. మేము మా పిల్లలకు కూడా చెప్తూ, మా సార్ ఇలా చెప్పేవాళ్ళు, మేడం ఇలా చెప్పేవాళ్ళు, మేము ఇలా ఆడుకునే వాళ్ళం, మా ఫ్రెండ్స్ ఇలా అని ఎప్పుడు మీ గురించి చెప్తూ చెప్తూ మేము కూడా మా పిల్లల్ని పెంచుతూ మీరు చెప్పిన ఆ పాఠాలు మా పిల్లలకు కూడా నేర్పిస్తున్నాము. ఎప్పుడు తెలుగు సార్ బుచ్చయ్య సార్ గుర్తుకొస్తే పద్యాలు, అసలు ఆయన పద్యం చెప్తుంటే అసలు నిద్ర వచ్చేది. నిజంగా నిద్ర అంటే అలా కాదు, ఒక హ్యాపీనెస్లో అలా. ఆ పద్యం మళ్ళీ ఫైవ్ మినిట్స్లో ఎవడు అప్ప అప్పచెప్తారా అనేది చేయలేబట్టే వాళ్ళం. చెట్టు కింద కూర్చుని చదివిన తర్వాత మళ్ళీ మెచ్చుకునేవాడు. అదొక రకమైన కాన్ఫిడెన్స్ వచ్చేది, అరే మనకు వస్తున్నాయి ఆ పద్యాలు నిజంగా అని. మన రాజమోహన్ సార్ క్లాస్కి వచ్చిందంటే ఈరోజు మనం జీర్ణ వ్యవస్థ గురించి తెలుసుకుందాము, ఇప్పుడు చంద్రశేఖర్ లేచి ఆ పాఠం చదువుతాడు, ఇట్లా అనేవారు. తర్వాత నెక్స్ట్ సాలారుద్దీన్, నెక్స్ట్ మమత, ఇలా అనుకుంటా చదువుతూ చదువుతూ చదివించిన తర్వాత ఎప్పుడు మధ్యలో ఈరోజు మీరు నేర్చుకున్నారు తెలిసిందా, మరి మీరు బాగా చదివి పెద్ద అయ్యి మీరు మాలాగానే టీచర్లు కావాలి, ఇంజనీర్లు కావాలి, కలెక్టర్లు కావాలి, పోలీసులు కావాలి అని చెప్పి లాయర్లు కావాలి, అందరూ అయినాం సార్, ఇలా అందరు ఉన్నారు ఆల్మోస్ట్, చాలా thank you అని మనకి ఇది చెప్పేవాడు. రామ్సార్ సార్ కూడా చాలా ఆదర్శ భావాల గురించి చెప్పేవాడు. మనం చేసిన అల్లర్లు మన్నించి ఓకే వీళ్ళ స్పీచ్లు వీళ్ళు చెప్పిన మోటివేషన్స్తో మేము చాలా ఎత్తుకు ఎదిగామని అనుకుంటున్నా. నాకు టెన్త్ క్లాస్లో ఒకటి ఊరికే గుర్తుకొస్తుంది ఫ్రెండ్స్, పెద్ద సార్, సారీ మర్చిపోయాను, తిరుపతి సారు. తిరుపతి సారు మాకు ఇంగ్లీష్ చెప్పేటోడు. మా క్లాస్ అంటే సార్కి పిచ్చి కోపం, అల్లరి అంటే అల్లరి చేశాం. కొందరు వెనుక కూర్చొని మా ఫ్రెండ్స్ అందరూ, ఈవెన్ మేము కూడా ఒకసారి వెనుక ఎవరో అల్లరి చేసింది, సార్ ఇక్కడ కూర్చొని వినేవాడు వినబడ్డదాకా ముందున్న వాళ్ళను వచ్చి కొట్టిండు. ఎట్లా లింగమూర్తి, చాంద్ బాషా, మేము సాలారుద్దీన్ మా బెంచ్లో బుక్ తీసి ఇట్లా ఇట్లా కొడితే మేము నవ్వితే వెనక అల్లరి చేసింది ఎవరు అంటే అమ్మాయిలు చెప్పలేదు, పోయి అమ్మాయిల.